Bharat మాతాకి. ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ ర్యాలీని నిర్వహిస్తున్నటువంటి రాజాపేట పట్టణ ప్రతి పౌరులందరికీ కృతజ్ఞతలు. ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించినటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు. నిజంగా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం రెండోసారి నేను ట్యాంక్ బండ్ మీద కూడా అయ్యాను, నా స్వగ్రామంలో కూడా అయ్యాను, నాకు గర్వకారణంగా ఉంది. ఆపరేషన్ సింధూర్ అర్థం సింధూరం దేనికి ప్రతీక? విజయానికి ప్రతీక. ఆ పేరు ఎవరు కనిపెట్టారో, ఎంత ఇంటెలిజెంట్ గా కనిపెట్టారంటే, సింధూరం నుదిటి మీద ధరించేటువంటి సింధూరం, అదే సింధూరం విజయానికి గుర్తైనటువంటి హనుమంతునికి కూడా అదే సింధూరం పెడతాం. ఆ సింధూరాన్ని పేరు పెట్టే ఈ రోజు జరిగినటువంటి ఈ ఆపరేషన్ సింధూర్ నిర్వహించినటువంటి వాళ్ళు మహిళలే. ఆ మహిళా ఇద్దరు కమాండర్స్ చేతిలోనే ఇవి జరిగింది. ఈ జరిగినటువంటి కార్యక్రమంలో ముష్కరుల యొక్క ఉగ్రస్థావరాలు నాశనమైనాయి, ఎయిర్ బేసెస్ నాశనమైనాయి. పాకిస్తాన్లోని లోపటికి పోయి కూడా, అంటే ప్రపంచ దేశాలలో భారత్ యొక్క సత్తా చాటాం. నరేంద్ర మోదీ గారు ప్రపంచ దేశాలకు ఒక హెచ్చరిక ఇచ్చారు, ఎవరైనా భారతదేశాన్ని మిత్ర దేశంగా చూడాలి తప్ప శత్రు దేశంగా చూస్తే మాత్రం ఊరుకునేది లేదు అనేటువంటి హెచ్చరిక. ఇది ప్రపంచ దేశాలకు పోయింది, ఇది అమెరికా లాంటి అగ్రదేశాలకు కూడా పోయింది. అయినా ఇంకా మనలో చైతన్యం రావాలి, ఇంకా మనలో ఆ దేశభక్తి అనేటువంటిది మూలమూలాల ఆ, పెంపొందించాలి. సైన్యంలో భాగస్వామ్యం కావాలి. దక్షిణాది ప్రాంతాల్లో సైన్యంలో ఉండి చాలా తక్కువ మంది ఉన్నాం. నార్త్ సైడ్ చాలా మంది పంజాబ్ లాంటి హర్యానా లాంటి ప్రాంతాల్లో ఇంటికి ఒకరు ఉన్నారు. కానీ తెలంగాణ లాంటి ప్రాంతాల్లో, దక్షిణాది ప్రాంతాల్లో మనకు అవేర్నెస్ లేదు. కానీ సైన్యంలో చేరాలి. ఎవరైతే ఈ ఆపరేషన్ నిర్వహించినటువంటి అమరులైనటువంటి సైనికులకందరికీ ఆ, నా పాదాభివందనాలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
భారతదేశం అంటే ఏదో కులాలకు మతాలకు విడిపోయింది అంటున్నారు. ఎవట్రా భారతదేశాన్ని విడిపోయిందని చెప్పింది? ఒక్కసారి కెమెరాలు అడ్డు పెట్టండి. మా ముస్లిం సోదరులతో సహా హిందూ బంధువులందరూ ఈ రోజు జెండాను పట్టుకొని భారత్ మాతాకి జై అన్నారు. ఏమన్నారు? భారత్ మాతాకి జై అన్నారు. ఇప్పుడు ఏదైనా విషయంలో వేరుంటుందేమో కానీ భారతదేశం జోలికొస్తే మేమందరం ఒకటే అని గల్లలు ఎగిరేసి చెప్తున్నటువంటి హిందూ బంధువులకు, ముస్లిం బంధువులకు, రాజకీయ నాయకులకు, పార్టీలకు అతీతంగా వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, భారతదేశ తెరువు వస్తే పాకిస్తాన్ ని ప్రపంచ పటంలో లేకుండా చేయడానికి సిద్ధంగా ఉన్న దేశం నా భారతదేశం. భారతదేశంలో ఉండేటువంటి సామాన్య ప్రజల నుదుట సింధూరాన్ని చెరిపేస్తే భారతదేశం ఏం చేసింది? కేవలం ఉగ్ర సంస్థల మీద మాత్రమే, ఉగ్ర ఉగ్రవాదుల మీద మాత్రమే దాడిని జరిపించి ఇవాళ మానవత్వానికి, సంస్కృతి సాంప్రదాయాలకి నిలువెత్తు రూపమని నిరూపించినటువంటి నా దేశం భారతదేశం. ఇలాంటి దేశంలో జన్మించినందుకు ఎంతో రుణపడి ఉన్నాం ఈ దేశానికి. అదేవిధంగా ఇలాంటి ఆకతాయిలు ఎవరైనా, ఉగ్రవాదులు ఎవరైనా మరొకసారి భారతదేశ జోలికి వస్తే మనమందరం చేతి చేయి కలుపుతూ, భుజం భుజం కలుపుతూ మనమందరం ఉన్నామని మరొకసారి గుర్తు చేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పెద్దలకు
మత్తా సబ్కి మత్తా. ఈరోజు తిరంగ యాత్రలో భాగంగా కేవలం సోషల్ మీడియాలో అదేవిధంగా తిరంగ యాత్ర బృందం కొంతమంది కలిసి ప్రత్యేకంగా ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి వందలాదిగా కదలి వచ్చినటువంటి మండలంలో ఉన్న, గ్రామంలో ఉన్న వివిధ క్షేత్ర ప్రముఖులకు, వ్యాపారస్తులకు, యువకులకు, కుల సంఘాల నాయకులకు, అన్ని వర్గాల నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు రాజాపేట మండల కేంద్రంలో తిరంగ యాత్ర వందలాది మందితోని గడి కోట చుట్టూ భారత్ మాత జై అనే నినాదంతో ఈనాడు దేశభక్తి చాటిన రాజాపేట మండల కేంద్రం ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ తిరంగ యాత్రకు ముందు ఒక్కసారి దేశభక్తుని మనం ఆలోచన చేసుకుందాం. ఈరోజు వీర సావర్కర్ వీర సావర్కర్ జయంతి. వీర సావర్కర్ గురించి రెండు ముచ్చట్లు మీ ముందు ఉంచుతా. వీర సావర్కర్ మహారాష్ట్రలోని జన్మించిన వ్యక్తి. పంతొమ్మిది వందల పదిలో లా చేయడానికి లండన్ వెళ్ళి తన కవితా పుటముల ద్వారా ఈ యొక్క భారతదేశంలో బ్రిటిష్ వారిని ఎదుర్కొన్నందుకు అనేక కార్యక్రమాలు, పుస్తకాలు రచించి భారతదేశానికి తన అన్న ద్వారా పంపితే అక్కడున్న బ్రిటిష్ ప్రభుత్వం వీర సావర్కర్ని బంధించి ఆ యొక్క బోట్లో తీసుకొస్తున్నప్పుడు బోట్లో ఉన్న పాయకాన రంధ్రం ద్వారా సముద్రాల దుంకి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తే ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం పది సంవత్సరాలు కఠిన కారాగార దీక్ష కఠిన కారాగార శిక్ష విధించి కదలకుండా మెదలకుండా కాళ్ళు చేతులకు బంధించినా కూడా భారత్ మాతకు జై అన్న భరత భూమిలో పుట్టిన ఒక విప్లవకారుని కన్న దేశం మన భారతదేశం అని గుర్తించుకోవాలి.
అలా అలాంటి ఎందరో వీరుల కన్ని ఈనాడు భారత స్వతంత్రం సాధించుకుంటే, ఆనాడు ఉన్న కాశ్మీర్ను అక్కడున్న ప్రజల చేత ఎన్నుకోబడి త్రీ సెవెంటీ ఆర్టికల్ ఆర్టికల్ ద్వారా స్వేచ్ఛా సమత్వాన్ని పంచి అక్కడున్న ముస్లిం హిందూ సోదరులు ప్రేమ అనురాగాలతో ఆ యొక్క రాష్ట్రాన్ని పాలించుకుంటే, పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలు ఓర్వక కల్లోలితం చేయడానికి కాశ్మీర్ మీద, అక్కడున్న టూరిజం ప్లేస్ మీద కేవలం హిందువులను టార్గెట్ చేసుకొని అనేక ఇరవై ఏడు మంది చంపిన విషయం మనం చూశాం. భారతదేశంలో భిన్నత్వం ఏకత్వం అని అనేక విధాలుగా అందరం కలుపు కట్టుకొని పోయి ఇలా అనేకంగా ఈ భారతదేశానికి కాపాడుకునే శక్తి ప్రతి భారతీయుని మీద ఉందని ఈ సందర్భంగా అందరినీ కోరుతా ఉన్నాను. మనం చాలా డిబేట్లో చూస్తుంటాం, ఎక్కడైనా ఏ దేశంలో జరిగితే ఆడు మన దేశంలో ఉంటాడు, డిబేట్లో పాల్గొని ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు. అరే ఇరవై ఆరు మంది ముష్కిలు, ఇరవై ఆరు మంది హిందువులు పొట్ట చెప్తే ఏ ఒక్కడు కూడా నోరు డిబేట్లో పాల్గొని మరి తప్పు అని కూడా అనలేని దౌర్భాగ్యమైన కొంతమంది ఎప్పట్లో మాట్లాడే డిబేట్లో మాట్లాడే వాళ్ళు వాళ్ళు డిబేట్లో మాట్లాడకుండా వారి స్వరాన్ని కూడా వినిపించలేని సంఘటన కూడా మనం చూసినాం. ఈనాడు భారతదేశంలో ఉన్న భారతీయులందరము దేశభక్తి గల మనం అందరము ఈనాడు భారతదేశం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి యువకుల మీద ఉంది. ఆ యొక్క దేశాన్ని నడుపుతున్న నరేంద్ర మోడీ గారికి మద్దతు కూడా అందరం కూడా ఇవ్వవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఏ పార్టీలో ఉండు, ఏ మతంలో ఉండు, ఏ కులంలో ఉండు, ఈ దేశాన్ని మన కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి సైన్యం, మన కంటికి రెప్పలా కాపాడుతున్న భారత ప్రభుత్వం మద్దతుగా అందరినీ నివసించిన బాధ్యత ఈనాడు భారతీయులుగా పుట్టినందుకు, భారతదేశంలో నివసిస్తున్నందుకు మన అందరి మీద ఉన్నదని నేను ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుతున్నాము. ఈ దేశంలో ఉండి, ఈ దేశంలో గాలి పీల్చి, ఈ దేశంలో సంస్కరణలు, ఈ దేశంలో ఉన్న సంస్కరణలు అనుభవించుకుంటూ పరాదేశ పాట పాడుతున్నట్టు ఒక జ్యోతి యూట్యూబ్ ఛానల్ జ్యోతిర్మయం చూశాం. ఇక అనేక రకాలుగా ఏదో విధంగా మన దేశానికి సంబంధించిన కొంతమందిని ఉగ్రవాదులుగా తయారు చేసి దేశం మీద దండయాత్ర చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అందరం కూడా ఎక్కడ కూడా వాళ్ళందరినీ ఎదుర్కొని భారతదేశ ప్రజలం అందరం కూడా సంఘటితంగా ఉండి భారతదేశాన్ని కాపాడుకొని ఐకమత్యంతో ఉండి ఈ దేశాన్ని ఈ దేశాన్ని కాపాడుతున్న ప్రభుత్వాన్ని బ్రిటిష్ ఈ యొక్క సైనికులకు అండగా మనం అందరం కూడా ఉండి ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క రమేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.